Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో panipuri రెసిపీ చూపిస్తున్నాను. ఒక్కసారైనా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పదే పదే ఇలాగే చేసుకుని తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. panipuri తినాలనిపించినప్పుడు జస్ట్ ఒక పదే పది నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు తెల్ల బఠానీలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత వీటిని ఒక ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టుకుని ఆ తర్వాత కుక్కర్లో వేసుకుని అందులోని ఒక మూడు బంగాళదుంపలు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒక ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని తీసుకున్నాను. ఈ విధంగా చాలా మెత్తగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి చల్లారేలోపు పానీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక పిడికెడు కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర ఎంతైతే వేసుకుంటామో అంతే క్వాంటిటీతో పుదీనా వేసుకోవాలి, అప్పుడే పానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒకటి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాలు కూడా వేసుకుంటాం కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది. ఆ తర్వాత ఒక ఇంచు దాకా అల్లం ముక్క, ఒక పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ వేసుకోండి. బ్లాక్ సాల్ట్ వేసుకోవడం వల్ల పానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నలిగిన తర్వాత ఇందులోకి ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక పావు కప్పు వరకు చింతపండు రసం వేసుకుంటున్నాను. చింతపండు రసం ఇంతే అని ఏం లేదు, ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు పులుపు సరిపోయిందో లేదో, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, పానీ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ నేనైతే బంగాళదుంపలు ఆరిపోయిన తర్వాత పైన పీల్ తీసేసి ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, కుక్కర్లో ఉన్న బఠానీలు కూడా పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి ఒక పావు కప్పు వరకు తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవడం వల్ల గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకుంటున్నాను. వేసుకుని ఈ ఉల్లిపాయలని లైట్గా వేయించుకోవాలి. సో ఈ విధంగా ఉల్లిపాయలు అనేవి లైట్గా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా టమాటాలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక half teaspoon black salt వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా లాంటివి ఏమీ వేసుకోకండి, ఓన్లీ చాట్ మసాలా ఫ్లేవరే చాలా బాగుంటుందండి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న బఠానీ పేస్ట్ అలాగే ఉడికించుకున్న బఠానీ వాటర్తో సహా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే మనం మ్యాష్ చేసుకున్న ఆలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోండి. కలుపుకుని ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అందుకని ఇందులోకి నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వరకు వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. ఇందులోకి చన్నీళ్ళు వేసుకోవద్దు, వేడి నీళ్ళు వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం గ్రేవీ లాగానే ఉండాలండి. ఇది ఉడికిన తర్వాత ఇంకా కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్నారనుకోండి. సో ఈ విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడుతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని చూసారా, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గర పడింది కదా. ఇంకా కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవద్దు. ఈ విధంగా కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉన్నప్పుడే దించేసుకోండి. అప్పుడే ఇది చల్లారిన తర్వాత ఇంకా కాస్త చిక్కగా అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ మాత్రం ఉండాలి. ఇది చల్లారక ఇంకా కాస్త దగ్గర పడుతుంది. లాస్ట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు పైనుంచి వేసేసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పూరీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ రెడీమేడ్ పానీపూరితో చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో పానీపూరి తినాలనిపిస్తే ఇంట్లో చేసుకోవడం వల్ల ప్రాసెస్ అనేది ఎక్కువ పడుతుంది. ఇంకా మీకు ఇంట్లో పూరి కావాలనుకుంటే ఈ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ అనేది ఒకసారి చూడండి, తెలుస్తుంది. నేనైతే ఇంకా ఒక పది నిమిషాల్లో చేసుకోవాలనుకుంటున్నాను, అందుకనే బయట తెప్పించుకున్నానండి. తెప్పించుకునే విధంగా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పూరీలు వేసేసుకుని వేయించుకోవాలి. చూసారు ఎంత చక్కగా పొంగుతున్నాయో, చాలా బాగుంటాయండి క్రిస్పీగా. సో ఈ విధంగా ఎన్ని పూరీలు కావాలో ఆ విధంగా అన్నిటిని కూడా వేయించుకుని పక్కకు తీసేసుకోండి. తీసేసుకుని ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.